జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగగా జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
క్వశ్చన్ ఆన్సర్ రెండు పేతురు గారు ఇచ్చేశారు. ఏమని ఇచ్చారు? ఎక్కువ బలహీనమైన ఘటం వీరు కాబట్టి వీరితో మీరేం చేయాలి? ఏ- ఏం చేయాలి? జాలితో చూడమంటున్నాడా? ఏం చేయమంటున్నా ఏం చేయమంటున్నాడు? ఇంకోసారి చదువుదామా?
బలహీనమైన ఘటమని
జాగ్రత్తగా వినాల వచ్చిన.
అటువలే పురుషులారా.
అటువల పురుషులారా, జీవమను కృపావరములో మీ